పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, మీ అందరినీ కూడా సామాన్య కాలపు ముప్పైవ ఆదివార ప్రసంగ ధ్యానాంశమునకు హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము వచనములు పదమూడు నుంచి. సుంకరి దూరముగా నిలువబడి కన్నులనైనను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కాని ఆ పరిసయ్యుడు కాదు అని మీతో చెప్పుచున్నాను. ఏలయనా తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ప్రియులారా, తల్లి శ్రీసభ ఈ ఆదివారం రోజున ఈ మూడు పఠనాల ద్వారా నీ విశ్వాసం సుంకరి వలె ఉన్నదా లేక పరిసయ్యుని వలె ఉన్నదా అని మనలను ఆలోచింప చేసుకునేటటువంటి ఆ భాగ్య యోగ్యతను మన అందరికీ కూడా అనుగ్రహిస్తుంది తల్లి శ్రీసభ. అందుకే నీవు సుంకరివా లేక నీవు పరిసయ్యుడివా అని నీవే నీ భక్తి ద్వారా, నీ జీవన విధానం ద్వారా, నీ జీవన క్రియల ద్వారా, నీ భక్తి సామరస్యముల ద్వారా, నీ విధేయత ద్వారా, నీ మోకరింపు ప్రార్థన ద్వారా నీవు గుర్తించుకో, నీవు గుర్తించు, నీవు ఆలోచించు, నీవు ఎటువైపున నీ భక్తి కొనసాగబడుతుంది, ఎటువైపున నీ భక్తి ఉంటుంది అని చెప్పేసి. కావున మనమందరం కూడా మన జీవితములో, మన అనుదిన ప్రక్రియలలో మన భక్తి కూడా ఏ విధంగా ఉండాలి అంటే పరిసయ్యుని వలె ఉండకూడదు, పరిసయ్యుని వలె మనము జీవించకూడదు, పరిసయ్యుని వలె మనము దేవునికి ప్రీతిగా లేకుండా దూరంగా నిలవబడకూడదు.
ఆయన దగ్గర ఉన్నప్పటికీ ఆయన విశ్వాసము, ఆయన భక్తి, ఆయన వినయ విధేయతలు అక్కడ ఏమి కూడా కనపడటం లేదు. అందుకే మనందరం కూడా ప పద్దెనిమిది పదకొండు చదువుకుంటే, పరిసయ్యుడు నిలుచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోభిని, అన్యాయము చేయువాడను, వ్యభిచారుని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను, అందులకు నీకు కృతజ్ఞతను. చూడండి, డంబములు చెప్పుకుంటున్నాడు. నేను వారి వలె వాడి వలె కాదు, వీని వలనే కాదు, ఆ ఇంటి వారి వలె కాదు, ఈ ఇంటి వారి వలె కాదు, నేను చాలా మంచోన్ని, నేను ఉత్తముని, నేను నాలాంటి భక్తుడు కానీ, నాలాంటి వినయ వినమ్రుడు కానీ ఈ లోకంలో ఎవరూ లేడు, నాలాగా నిన్ను పొగిడేవాడు ఎవరూ లేడు, నాలాగా నిన్ను స్తుతించేవాడు ఎవరూ లేడు, నాలాగా నిన్ను ప్రేమించేవాడు ఎవడూ లేడు, నేనే గొప్పవాడిని, నేనే ఈ లోకంలో ఏకైక వ్యక్తిని, ఎక్కడైనా చూసుకో, ఎవరినైనా చూసుకో, ఎందరిలో అయినా చూసుకో, దేవా నేనేనయ్యా గొప్పవాడిని అని చెప్పేసి ఈ పరిసయ్యుడు తనను తాను గొప్పలు చెప్పుకుంటున్నాడు, తనను తాను హెచ్చించుకుంటున్నాడు, తనను తాను దేవుని ముందు ఏదో గొప్ప కార్యాలు చేసిన విధంగా డంబములు చెప్పుకుంటున్నాడు దేవుని సన్నిధిలో ఈ పరిసయ్యుడు. చూడండి, ఆ పరిసయ్యుడు అంటున్నాడు, నేను ఈ సుంకరి మాదిరి కాదు అని చెప్పేసి. ఇతరులను ఆయన వేలు చూపెడుతూ వీని వలె కాదు, వాని వలె కాదు అని చెప్పేసి ఇతరులను దెబ్బతీస్తున్నాడు ఈ పరిసయ్యుడు. ఈ పరిసయ్యుని యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే దేవుని సన్నిధిలో ఉన్నాడే కానీ దేవునికి దూరంగా ఉన్నాడు, దేవుని హృదయానికి దూరంగా ఉన్నాడు, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలకు దూరంగా ఉంటున్నాడు, దేవుడు పలికినటువంటి ఆ యొక్క పవిత్ర గ్రంథపు విలువలకు దూరంగా ఉంటున్నాడు. ఇతరులను ఎలా ప్రేమించాలో తెలియదు, ఎలా ప్రార్థించాలో తెలియదు, ఇతరులతో ఎలా నడవాలో తెలియదు, దేవుని సన్నిధిలో ఎలా తనను తను తగ్గించుకోవాలో తెలియదు, దేవునికి ఏ విధంగా తనను తాను అర్పించుకోవాలో కూడా తెలియదు. తన ఎంటైర్ బాడీని దేవునికి ఎలా అర్పించాలో, ఎలా అర్పింపబడాలో, ఎందుకు ముందు ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలో కూడా ఈ పరిసయ్యునికి ఏమాత్రము తెలియదు, తెలియదు, తెలియదు. అందుకే తన ప్రార్థన వ్యర్థమైపోతుంది, తన కాలగమనము వ్యర్థమైపోతుంది, తన ప్రార్థన జీవితము వ్యర్థమైపోతుంది, తన భక్తి వ్యర్థమైపోతుంది. ఎందుకు అంటే ఆ భక్తిలో నాణ్యత లేదు, ఆయన విశ్వాసంలో దేవునికి సంబంధించినట్టు ఆ విలువలు లేవు. ఏదో చెయ్యాలి కదా అని చెప్పేసి చేస్తున్నాడు, ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాడు, ఏదో అందరూ పాటిస్తున్నారు కాబట్టి పాటిస్తున్నాడు, ఏదో గుంపులో గోవింద అన్నట్టుగా ఆయన కూడా ఏదేదో పలుకుతున్నాడు, ఏదేదో చేస్తున్నాడు. కానీ నిజ సత్యమైనటువంటి దేవుని వాక్యను ఆయన అంగీకరించలేకపోతున్నాడు. ఎలా ఉండాలో ఆయన తెలుసుకోలేకపోతున్నాడు. కానీ ప్రియులారా, నేటి సమాజపు క్రైస్తవులు ఎందరో వలె ఉంటున్నారు. ఈ పరిసయ్యుడు వాళ్ళందరికీ కూడా ఒక పాలక పునీతుల్లాగా అయిపోతున్నాడు నేటి క్రైస్తవ్యానికి, నేటి క్రైస్తవులకు. డంబములు, పొగడ్తలు, పొగడింపులు, నేనే, నాకంటే ఈ లోకంలో ఎవరు గొప్పవాడు లేడు, నాలా నాలాంటి ఆ విశ్వాసుడు ఈ లోకంలో ఎవరూ లేడు, నేను స్తుతించేది నాలాంటి వాడే, నిన్ను పొగిడేది నాలాంటి వాడే అని చెప్పేసి ఈ పరిసయ్యుని జీవితానికి నేటి జీవితాలు ఎన్నో కూడా లింక్ చేయబడి ఉన్నాయి అని అనుటలో ఎటువంటి అతిశయోక్తి లేదు ప్రియులారా. మరి ఆలోచించుకో, నీ జీవితము ఈ పరిసయ్యుని వలె ఉందా, సుంకరి వలె ఉందా? సుంకరి చూడండి, దూరంగా ఉంటూ రొమ్ము బాదుకుంటూ, అయ్యా నేను పాపినయ్యా, నేను దోషినయ్యా, నేను ఏ పార్టీ వాడినయ్యా, నేను ఎందులోకి పనికిరానయ్యా, నా జీవితం నువ్వు లేకపోతే ఎక్కడ కూడా కొనసాగదయ్యా, నేను ఉన్నానంటే, నేను జీవిస్తున్నానంటే, నా కుటుంబం ఉందంటే, నేను ఇక్కడికి రాగలిగానంటే అది కేవలం నీ కృప ద్వారేనయ్యా, నీ పాపాత్మునయ్యా, నేను అయోగ్యునయ్యా, అనర్హునయ్యా, అయ్యా నాపై దయ ఉంచండి అయ్యా అని చెప్పేసి ఈ ప్రార్థన చూడు, ఆ పరిసయ్యుని ప్రార్థన చూడు. ఎందులకు నీవు దగ్గరే ఉన్నావు? ఎటువంటి ప్రార్థనకు నీవు దగ్గరే ఉన్నావు? చూడండి, సుంకరి ఎటువంటి దీనత్వమును ఆయన కనపరుస్తున్నాడు దేవుని సన్నిధిలో. ఆ పరిసయ్యును చూడండి, ఎటువంటి హెచ్చింపులకు తగినటువంటి ఆ యొక్క అహంకార భావ భక్తిని ఆయన కనపరుస్తున్నాడు. మరి నీవు ఏ కోవకు చెందినవాడవు, నీవు ఏ కోవకు చెందిన దానవు ఆలోచించుకో.
దేవుని సన్నిధిలో ఉండి పరిసయ్యుని వలె నీ భక్తి ఉందా? లేక సుంకరి వలె దూరంగా ఉండి నీ హృదయం దేవునికి దగ్గరంగా ఉందా? నీవే ఆత్మ పరిశీలన గావించుకో ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును. మరి నీ జీవితంలో నీవు ఏ విధంగా ముందుకు సాగుతున్నావు? నీ మాట, నీ బాట, నీ నడవడిక, నీ వినికిడి, నీ క్రైస్తవ జీవితం, నీ క్రైస్తవ కుటుంబం, నువ్వు చేసేటటువంటి ప్రార్థన, నువ్వు పాడేటువంటి పాటలు, నువ్వు చూసేటటువంటి ఆ దేవుని దర్శనం, అహంకారానికి లోనై నువ్వు ఇతరుల మీద చాడీలకు దగ్గరైపోయి దేవునికి దూరం అయిపోతున్నావా? లేకపోతే నీవు నిన్ను నువ్వు తగ్గించుకొని ఈ సుంకరి వలె దేవుని చేత పొగిడింపబడుతున్నావా? నీవే ఆత్మ పరిశీలన చేసుకో, నీవే గమనించుకో, నీవే గుర్తించుకో నువ్వు ఎటువంటి భక్తిని నువ్వు కనపరుస్తున్నావు అని చెప్పేసి. అందుకే పునీత అగస్తిను గారు ఈ విధంగా అంటారండి, వినయం లేకుండా ఏ గుణము సంపూర్ణం కాదంట. అర్థమైందండి? వినయం లేకుండా ఏ గుణము కూడా సంపూర్ణం కాదు. వినయం లేకుండా, విధేయత లేకుండా, వినమ్రత లేకుండా నీ భక్తి ఫలింపబడదు, నీ విశ్వాసం ఫలింపబడదు, నీవు ముందుకు రాలేవు, నీ కుటుంబం ముందుకు రాణించలేదు, నీవు ముందు ముందుగా ముందు ముందుగా వర్ధిల్లలేవు. నువ్వు ఎన్ని అర్పణలు ఇచ్చినా, నీవెన్ని సాహసాలు చేసినా, నువ్వు క్రిస్మస్కి అయితేనేమి, ఈస్టర్కి అయితేనేమి, మిగతా ఏ పండుగలకైతేనేమి, నీవు ఎంత డబ్బు నీవు దేవునికి వినియోగించినా, నీ కుటుంబ సమేతంగా నువ్వు పూర్తిగా నీవు దేవునికి అర్పింపబడిన, రోజు చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నా, ఈ వినయంతో కూడినటువంటి ఆ ఉపయోగకరమైనటువంటి భక్తి వినయ విశ్వాసాలు నీలో లేకపోతే, తగ్గింపుతనం నీలో లేకపోతే, నువ్వు ఎన్ని పాటించినా ఎంత చేసినా అవన్నీ కూడా సున్నే. అందుకే వినయం లేకుండా ఏ గుణము సంపూర్ణం కాదని పునీత అగస్తిని గారు మనకు తేట తెల్లం చేస్తున్నారు. అదేవిధంగా వినయం ఉన్నవాడు నిజమైన గొప్పవాడంట. వినయం ఉన్నవాడు గొప్పవాడే కాదు, విశ్వాసుడు, దేవుని బిడ్డ, దేవుని ప్రణాళికలో ఒక భాగము, దేవుని రాజ్యంలో ఆయన ఒక పౌరుడు, is a citizen.
మరి నీవు, నేను, మనము ఎక్కడ ఉంటున్నాము, ఎలా ఉంటున్నాము, ఏ విధంగా నడుచుకుంటున్నాము? వినయముతో తగ్గింపుతనముతో ఉంటున్నామా, లేకపోతే హెచ్చింపుతో మన భక్తిని కొనసాగిస్తున్నామా? అందుకే దేవుడు చూసేది నీ అర్పణలను కాదు, నీ తగ్గింపుతో కూడినటువంటి జీవితమును. నీ హృదయాన్ని చూస్తాడు ఆయన. నువ్వు ఏ విధంగా తగ్గిపోతున్నావు, అందరిలో తగ్గిపోయి ఏ విధంగా నీవు దేవుని చే హెచ్చింపబడుతున్నావు అని చెప్పేసి దేవుడు పదే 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 ఆయన చూస్తూ ఉంటాడు ప్రియులారా. మరి ఆలోచించుకో, నువ్వు నేటి పరిసయ్యునివా లేకపోతే నీవు నేటి సుంకరివా? అందుకే మనందరం కూడా యాకోబు గ్రంథము నాలుగు పది చదువుకుందాము. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడు, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఆయన దృష్టిలో నీవు తగ్గింపబడు, అన్ని విధాలుగా తగ్గింపబడు. నీవు కోట్లాది ఐశ్వర్యాలతో నువ్వు నిండి ఉన్నా, బలము బలగము నీకు ఉన్నా, అరగనంత బలము బలగము నీకు ఉన్నా, అరగనంత తిండి నీతో ఉన్నా, ఎంత జీవించిన తరగనంత ధనము నీలో ఉన్నా, తగ్గింపుతనముతో నీవు దేవుని దృష్టికి కనపడు. ఆయన నిన్ను ఎన్నో విధాలుగా హెచ్చిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను కరుణిస్తాడు, నిన్ను దయగా చూస్తాడు ఆయన. అదేవిధంగా ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం మూడు నుంచి నాలుగు వరకు, కక్ష చేతనైనను వృధా అతిశయం చేతనైనను ఏమై చేయక వినయమునైన మనస్సు గలవారే నీవు ఒక తన కంటే యోగ్యుడనే ఎంచుకో. మీలో ప్రతి వాడును తన సొంత కార్యమును మాత్రమే గాక ఇతరుల కార్యములను చూడవలెను. నువ్వు ఎంచుకో, నిన్ను నీవు ఎంచుకో. నేను అందరిలో చాలా తక్కువ వాడను. తగ్గించుకో. నిన్ను నువ్వు సంపూర్తిగా తగ్గించుకున్న రోజే దేవాతి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ప్రేమిస్తాడు. అదేవిధంగా సామెతలు ఇరవై రెండు నాలుగు చదువుకుంటే, వినయము చేతనైనను యెహోవా భయము చేతనను సంపద ఘనత జీవములు కలుగును. వినయము చేత యెహోవా యొక్క సంపద జీవితంలో మనకు కలుగుతాయట. ఎప్పుడండి? వినయముతో మనం ఉన్నప్పుడు, వినయశీలతను మనము ధరించినప్పుడు, వినయ విశ్వాసిగా మనం బయలుదేరినప్పుడు దేవాతి దేవుని యొక్క అధికమైనటువంటి ఏరాళమైనటువంటి సంపద మనకు సమకూర్చబడుతుందని సామెతల గ్రంథం మనందరికీ కూడా తెలియచేస్తుంది. అదేవిధంగా ఒకటవ పేతురు ఐదు ఆరు చదువుకుంటే, అయితే దేవుని బలమైన చెయ్యి క్రింద మీరు వినమ్రులై ఉండుడి, తగిన కాలముందు ఆయన మిమ్మును ఎత్తి ఉంచును. వినయములై ఉండండి, వినమ్రతను కలిగి ఉండండి, ఆయన మిమ్ము హెచ్చిస్తాడు, ఆయన మిమ్ము పైకి ఎత్తబ ఎత్తబడతాడు. ఎత్త ఎలా ఎత్తాలో ఆయనకు తెలుసు. నిన్ను నిన్ను నువ్వు తగ్గించుకున్న రోజు. అదేవిధంగా కీర్తనలు యాభై ఒకటి పదిహేడు చదువుకుంటే, ఓ దేవా నీవు పశ్చాత్తాపం గల వినమ్ర మనస్సు నిరాకరింపుము. ఓ దేవా నాకు పశ్చాత్తాపం గల వినమ్రత మనస్సును నాకు అనుగ్రహించని చెప్పేసి కీర్తనకారుడు పలుకుతున్నాడు. పశ్చాత్తాపంతో అడుగుతున్నాను దేవా, వినమ్రత నాకు అనుగ్రహించు దేవా. ఎందుకంటే ఆ వినయత్వంలో వినమ్రతలో నేను నిన్ను చేరుకునేదను, నేను నీతో మాట్లాడేదను, నేను నీ దగ్గరే ఉండేదను. ఎక్కడా? వినమ్రత, వినయము, దీనత్వము ఉన్న చోట. అందుకే నాకు పశ్చాత్తాపం కలిగినటువంటి ఆ యొక్క హృదయమును నాకు అనుగ్రహించండి అయ్యా అని చెప్పేసి సుంకరికి కలిగినటువంటి ఆ యొక్క మనస్సును నాకు కూడా అనుగ్రహించండి అని చెప్పేసి మనందరం కూడా ఆ విధంగా జీవించాలి ప్రియులారా. అదేవిధంగా సంఖ్యాకాండము పన్నెండు మూడు చదువుకుంటే మోషే ప్రవక్త ఎంత వినయం కలవాడో మనందరికీ కూడా తెలుస్తుంది ప్రియులారా. అదేవిధంగా ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వరకు చదువుకుంటే యోసేపును, వినయం కలిగినటువంటి యోసేపును దేవుడు ఏ విధంగా హెచ్చించాడో మనం అక్కడ చూడవచ్చు. అదేవిధంగా రెండు రెండవ రాజుల గ్రంథము ముప్పై రెండు ఇరవై ఆరు చదువుకుంటే తన హృదయము గర్వపడుటకు గూర్చి హిజ్కియా వినమ్రుడై ఉన్నాడు. చూడండి, హిజ్కియా ఆ రాజు ఏ విధంగా ఆయన వినమ్రుడై ఉన్నాడు చూడండి. ఎంతమంది మనకు పితరులు ఆ వినయంతో ఉండి హెచ్చింపబడినటువంటి జీవితాలు లేవా? అదేవిధంగా మనము ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుంటే మనుష్య స్వరూపము ఉండి మన కొరకు ఆయన ఈ లోకమునకు రాలేదా? ఎవరండి? సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారే. ఎంత వినయం కలవాడంటే ఆయన మన పోలికతో మనుష్యుడై దేవాతి దేవుడు ఈ లోకానికి రాలేదండి. చూడండి, ఎంత వినయంతో మన యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు తన జీవితాన్ని మనకు ఇచ్చి ఉన్నాడు. అదేవిధంగా మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పది నుంచి పదకొండు వరకు చదువుకుంటే అన్న వినయముతో వినమ్రతతో తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేసుకుని కుమారును పొందలేదా? అదేవిధంగా మనందరం కూడా లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఆ ముప్పై ఎనిమిదవ వచనం చదువుకుంటే ఇదిగో నేను దేవుని దాసిరాలని అని మరియ తల్లి పలకలేదా? చూడండి, గమనించండి, ఎంతమంది మనకు ఉదాహరణగా మనకు కనపడుతున్నారో ప్రియ సహోదరి సహోదరులారా. చూడండి, సాక్షాత్తుగా యేసుక్రీస్తు ప్రభుల వారే మనకు కనపడుతున్నారు. సాక్షాత్తుగా మరియ తల్లి మనకు కనపడుతుంది. ఎంత వినయాన్ని వారు కలిగి ఉండి వారు ఏ విధంగా హెచ్చింపబడ్డారు. దేవాతి దేవుడు ఎవరికి చేరువలో ఉంటాడంటే ఎవరైతే తగ్గి ఉంటారు. తన వినయములో ఎవరైతే కలిగి ఉంటారో, నిండి ఉంటారో, నిండిపై ఉంటారో దేవాతి దేవుడు వారి అందరికీ కూడా దగ్గరే ఉంటాడు. వారి అందరినీ కూడా ఆయన దీవిస్తాడు, ఆయన ప్రేమిస్తాడు, ఆయన ముందుకు తీసుకుని వెళ్తాడు. అందుకే నీ విశ్వాసంలో నీవు వినమ్రత కలిగి ఉండాలి. నిన్ను నీవు తగ్గించుకొని ఉండాలి. నిన్ను నీవు పూర్తిగా దేవునిలో అంకితం చేసుకొని ఉండాలి. తగ్గింపబడువాడు హెచ్చింపబడును. ఎటువంటి సందర్భంలోనైనా నీవు హెచ్చులకు పోకూడదు. దేవుని సన్నిధిలో నిన్ను నీవు చూపించుకోవాలని చెప్పేసి, పది మందిలో కనపడాలని చెప్పేసి, పది మందిలో నీవే అందరికి తెలియచేయాలని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే ఇటువంటి భక్తి విశ్వాసాలను నువ్వు కనపరుస్తావో, ఎప్పుడైతే ఇటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావో, ఎటు ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా నువ్వు అల ఎప్పుడైతే ఇటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావో, ఎటు ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా నువ్వు అలవరుచుకుంటావో, నువ్వు దేవునికి దూరంగా ఉన్నావని గుర్తించుకో. నువ్వు తినే తినే ఆహారంలో నువ్వు తగ్గి ఉండాలి. నువ్వు పీల్చి ఆ యొక్క గాలిలో కూడా నువ్వు తగ్గి ఉండాలి. నువ్వు పొందే ఆశీర్వాదాలను బట్టి నువ్వు తగ్గి ఉండాలి. నువ్వు పొందే ఆ యొక్క మేలులను బట్టి నువ్వు తగ్గి ఉండాలి. నువ్వు ప్రార్థించే ప్రార్థనను బట్టి నువ్వు తగ్గి ఉండాలి. నువ్వు నడిచే ఆధ్యాత్మిక నడవడికను బట్టి నువ్వు తగ్గి ఉండాలి. దేవుని సన్నిధిలో మోకరించేటప్పుడు నువ్వు తగ్గి ఉండాలి. మోకరింపు అయిపోయిన తర్వాత నువ్వు తగ్గి ఉండాలి. వెళ్ళేటప్పుడు తగ్గి ఉండాలి, వచ్చేటప్పుడు తగ్గి ఉండాలి, కూర్చున్నప్పుడు తగ్గి ఉండాలి, లేచి ఉన్నప్పుడు తగ్గి ఉండాలి, సువార్తను చదివేటప్పుడు తగ్గి ఉండాలి, చదువు సువార్త అయిపోయిన తర్వాత నువ్వు తగ్గి ఉండాలి, గురువుల దగ్గర తగ్గి ఉండాలి, దైవ సన్నిధిలో నువ్వు తగ్గి ఉండాలి, ఒక విశ్వాసిగా నువ్వు తగ్గి ఉండాలి, ఒక సువార్తకునిగా నువ్వు తగ్గి ఉండాలి.
ఒకవేళ దేవుడు నిన్ను ఒక ఉద్యోగంతోనో ఇంకా ఇంకా వేటిని వేటితోనైనా నిన్ను ఆయన ఆశీర్వదిస్తే నువ్వు ఏ విధంగా ఉండాలంటే సుంకరి వలె ఉండాలి. ఏ విధంగా నువ్వు నడవాలి అంటే సుంకరి వలె ఉండాలి. ఏ విధంగా నిన్ను నీవు అలవర్చుకోవాలంటే సుంకరి వలె అలవర్చుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క తగ్గింపులో కలదు మహిమోపేతమైనటువంటి ఆశీర్వాదం. ఆ తగ్గింపులో కలదు నిండైనటువంటి మేలు. ఆ తగ్గింపులో కలదు ఎంతో ఎంతో హేరాళమైనటువంటి వర్షపు జల్లుల వలె ఉన్నటువంటి ఆ యొక్క బలమైనటువంటి దేవుని ఆ ఆశీర్వాదం. మరి ప్రియ బిడ్డ, ప్రియ స్నేహితుడా, ప్రియ స్నేహితురాలా, అయ్యా, అక్క, అమ్మ, అయ్యల్ల, అన్నల్లారా, చెన్నెల్లారా, మరి మీ భక్తి ఏ విధంగా ఉంది? మీరు ఏ విధంగా ఉండగలుగుతున్నారు? మీరు ఏ విధంగా ముందుకు సాగలుగుతున్నారు? పరిసయ్యుని వలె ఉన్నారా లేక సుంకరి వలె ఉన్నారా? ఎటువంటి మార్గాన్ని నువ్వు ఎన్నుకుంటున్నావు? ఎటువంటి మార్గంలో నీ భక్తిని నీవు అలవర్చుకుంటున్నావు అని చెప్పేసి ఈ ముప్పైవ ఆదివారం రోజున మన అందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. అందుకే మనం కూడా చదువుకుంటాము రెండవ తిమోతి రెండవ తిమోతి నాలుగు ఆరు నుంచి ఎనిమిది వరకు చదువుకుంటే, నేను బలిగా అర్పింపబడవలసిన కాలం ఆసన్నమైనది, నేను వెడలిపోవు సమయం వచ్చినది, నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పురుగును నా పరుగును సారీ నా పరుగును ముగించి తిని, విశ్వాసమును నిలుపుకొంటిని. చూడండి, నేను మంచి పోరాటమే పోరాటమే పోరాడి తిని అని చెప్పేసి పునీత పౌలు గారు తనను తాను తగ్గించుకొని ఆయన ఎటువంటి పలుకులను మనకు అందిస్తున్నాడు. అంత గొప్ప విశ్వాసుడై కూడా నేను నేను మంచి పోరాటం పోరాడి తిని, నాకు తెలియదు, నాకంటే గొప్ప వాళ్ళే ఉండొచ్చు, నాకంటే ఎంతోమంది మంచి సువార్థికులే నా ముందు ఉంటారు, నా ముందు ఉన్నారు, నా తర్వాత కూడా వస్తారు, కానీ ఇప్పటికి మాత్రం నేను నా పోరాటము నేను పోరాడి తిని అని చెప్పేసి తనను తాను ఎంతగా తగ్గించుకొనుచున్నాడో చూడండి. అమ్మలారా, నా పోరాటము నేను పోరాడి తిని ఎంతవరకు చేయాలో, ఎంత చేయాలో, ఎంత ప్రకటించాలో, ఆ యొక్క చెరసాలలో అయితేనేమి, మిగతా అన్ని కష్ట సమయాలలో అయితేనేమి నా పోరాటము నేను పోరాడితే నేను చెప్పేసి ఎంత దీనత్వ వినయ వినయ విధేయతలతను ఆయన మనకు కనపరుస్తున్నాడు పునీత పౌలు గారు. చూడండి ప్రియులారా, మరి ఇటువంటి భక్తులు మనకు ఒక ప్రేరణ కాదా? వీరి జీవితాలు మనకు ప్రేరణ కాదా? వీరు మనకు ఒక నిట్టూర్పు కాదా? నిదర్శనము కాదా? కావున మన అందరం కూడా మరియ తల్లి వలె, పునీత పౌలు గారి వలె, ఇంకా ముఖ్యంగా దేవాతి దేవుడైనటువంటి మన యేసుక్రీస్తు ప్రభుల వారి వలె మనల్ని తగ్గించుకుంటూ, ఆయనను హెచ్చిస్తూ, ఆయనను కీర్తిస్తూ, ఆయనను పొగుడుతూ మన జీవితాలు అన్నీ కూడా సుంకరి జీవితం వలె ఆయన జీవితానికి ముడి వేసుకుంటూ, దేవా ఆ పరిసయ్యులు వలె నేను డంబములకు పోక సుంకరి వలె నన్ను నేను తగ్గించుకొని, నా పూర్వీకుల వలె నన్ను నేను తగ్గించుకొని, నా కుటుంబం సమేతంగా మేమందరం కూడా ఆ సుంకరి వలె మేమందరం కూడా జీవించ ఆ యొక్క మనస్తత్వ విశ్వాస జీవితమును మా అందరికీ కూడా దయచేసి మా అందరిపై మీ యొక్క ఏరాళమైనటువంటి కృపా జల్లులను కురిపించండి అని చెప్పేసి మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవాతి దేవుడు మన అందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.